స్టార్ బ్యాటర్ స్మృతి మందనతో పాలాష్ ముచ్చల్కు గత నెల 23న వివాహం జరగాల్సి ఉండగా, అయితే అదే రోజు మందన తండ్రి శ్రీనివాస్ గుండెపోటు లక్షణాలతో ఆసుపత్రి పాలైన విషయం అందరికీ తెలిసిందే. దీంతో వివాహాన్ని మందన నిరవధికంగా వాయిదా వేసినట్లు ఆమె మేనేజర్ మనందరికీ తెలిపారు. తర్వాత పాలాష్ ముచ్చల్ కూడా ఆసుపత్రి పాలయ్యాడు. ప్రస్తుతం మందన తండ్రి శ్రీనివాస్, పాలాష్ ముచ్చల్ ఇద్దరూ కలిసి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. అయినప్పటికీ Smriti Mandana, పాలాష్ ముచ్చల్ వివాహానికి సంబంధించిన అధికారికంగా ఎలాంటి అప్డేట్ మనకి ఇంతవరకు తెలియలేదు. స్మృతి మందనతో వివాహం వాయిదా, ఆసుపత్రి పాలైన తర్వాత పాలాష్ ముచ్చల్ తొలిసారిగా ముంబై విమానాశ్రయంలో అతడి తల్లి మరియు ఇతర కుటుంబ సభ్యులతో కలిసి మీడియాకు కనిపించారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వివాహం నిరవధిక వాయిదా పడిన తర్వాత మందన ఇన్స్టా ఖాతాలో పెళ్లి వేడుకకు సంబంధించిన పోస్టులు తీసివేయడంతో నెట్టింట చర్చనీయాంశంగా మారింది. దీంతో పాలాష్కు ఆమెకు మధ్య మనస్పర్ధలు వచ్చాయంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అదే సమయంలో పాలాష్ ముచ్చల్ మరో మహిళతో మందనను కించపరుస్తూ చాట్ చేసినట్లు ఆరోపిస్తున్నట్లు స్క్రీన్ షాట్లు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. దీంతో పలు వదంతులు వ్యాపించాయి. ఈ వార్తలను స్మృతి, పాలాష్ దిష్టి రక్ష ఈమోజీతో చెక్ పెట్టేశారు. ఇటీవల వారిద్దరూ తమ ఇన్స్టా బయోలో నజర్ మరియు దిష్టి ఈమోజీని చేర్చుకున్నారు. దీంతో వారి మధ్య ఎలాంటి సమస్యలు లేవని అభిమానులు ఓ అంచనాకు వచ్చారు. అంతకుముందు పాలాష్ తల్లి అమిత ఓ ఇంగ్లీష్ పత్రికలో మాట్లాడుతూ ఇప్పుడు అంతా బాగానే ఉందని, త్వరలో వారిద్దరి వివాహం జరుగుతుందని వివరించారు. Smriti Mandana, పాలాష్ ముచ్చల్ ఇద్దరూ ప్రస్తుతం కష్టాల్లో ఉన్నారు. పాలాష్ స్మృతిని అర్ధాంగిగా ఇంటికి తీసుకురావాలని ఎన్నో కలలు కన్నారు. నేను కూడా వారికి ప్రత్యేకంగా స్వాగతం పలికేందుకు ఎన్నో ఏర్పాట్లు చేసుకున్నాను. ఇప్పుడు అంతా బాగానే ఉంది. వారిద్దరి వివాహం అతి త్వరలో జరగబోతుంది అని ఆమె తెలిపారు. అయితే ఇంతవరకు Smriti Mandana కుటుంబం మాత్రం అధికారికంగా ఏ విషయమై ఏ ప్రకటన కూడా విడుదల చేయలేదు. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.